Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని ప్రభుత్వం తరపున నిర్వహించిన ఉచిత టైలరింగ్ శిక్షణ కేంద్రంలోని మహిళలకు తొంభై రోజులు శిక్షణ ముగిసినందున మహిళలందరూ కలిసి కేక్ కోసి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. అనంతరం మాకు ఈ అవకాశం కల్పించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుట్టు మిషన్ శిక్షణ నేర్పించిన మల్లీశ్వరి, సుజాత మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్తే, మా నా పేరు వచ్చేసి అనిత, రొద్దం మండలం లోచర్ల నుంచి వచ్చినాను. తొంభై రోజులు టైలరింగ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు సవితమ్మక్కకు, మా టీచర్లకు ధన్యవాదాలు, బాగా నేర్పించినారు.
తోటి అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారము. మనము మిషన్ నేర్చుకోవాలని మన పనులు పాటలు అన్నీ వదిలేసి తొంభై రోజులు మూడు నెలలు త మూడు నెలలు ఈ శిక్షణ పొందినాము. మనకి ఏం నేర్చుకున్నాము, ఏం నేర్చుకోలేదు అనేది మనకే తెలుసు. ఈ మూడేళ్ళు కష్టపడి నేర్చుకునేది మన టీచర్స్కి మంచి పేరు రావాలని అక్క సవితమ్మ అక్కకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అక్క, ఎవరైనా ఏమైనా మాట్లాడదలుచుకున్నారా?
మళ్ళీ మాట్లాడతాం.
మాట్లాడితేనే అది కవర్ అవుతుంది. ఎవరైనా మాట్లాడదలుచుకున్నారా? రాండి ముందరికి. మాట్లాడే వాళ్ళు ఉంటే ఏమన్నా సెంటర్ తరఫున వేరే విషయాలు ఏముండదు, సెంటర్ నుంచి మీరు పని మేమేం చెప్పాలా? మీరు పని నేర్చుకోండి వాళ్ళు. మీరు పని నేర్చుకున్నారు కదా, దాని గురించి ఏమన్నా ఉండేది కానీ ఏదైనా మాట్లాడండి. ఎక్కడైనా విషయాలు ఉంటే మీరు మాట్లాడితేనే మేము టీచర్స్ ఏం మాట్లాడతాము?
నేర్పించినారు మాకు కుట్టేది. అసలు మేము ఎంత కష్టపడతామో, ఇది మహిళలకు బాగా కావాలి అని సవితమ్మక్క ఇది క్రమశిక్షణగా నేర్పించింది.
అక్క చెల్లెలందరికీ నమస్కారం. ఈరోజు మనం టైలరింగ్ శిక్షణ ముగిసిన సందర్భంగా అందరూ కలిసి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అలాగే మన గురువులకు సుజాత అక్క గారికి, మళ్ళీ అక్కకు thanks, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను శిక్షణ నేర్పించినందుకు. అలాగే సవితమ్మ గారు కూడా రొద్దం మండలానికి మిషన్ సెంటర్ పెట్టి అందరికీ నేర్పించినందుకు thanks చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు.
మాకు సహకరించిన మల్లేశ్వరి అక్కకి, సుజాత అక్కకి నేను మనస్ఫూర్తిగా నా తరఫున, మనందరి తరఫున, మహిళల తరఫున thanks చెప్తున్నాను. మాకెంతో బాగా అర్థమయ్యేలాగా కొలతలతో సహా బాగా నేర్పించారు. అందుకే ఈ అవకాశం కల్పించిన మల్లేశ్వరి అక్కకి, ఇంకా ఈ అవకాశం కల్పించిన సవితమ్మ అందరికీ, సవితమ్మ గారికి నా తరఫున, మనందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ మా రొద్దం మండలంలో సవితమ్మ గారు, మా మంత్రి సవితమ్మ గారు ఇక్కడ ఆడవాళ్ళందరికీ కుట్టు శిక్షణ అనేది పెట్టారు. మాకు ముప్పై రోజులు, మూడు నెలలు తొంభై రోజులు మా టైలరింగ్ టీచర్లు బాగా నేర్పించారు అందరికీ. అలాగే మంత్రి గారిని ఏం కోరుతున్నామంటే, ఇక్కడ మన రొద్దంలో ఒక ఫ్యాక్టరీ అనేది పెడితే మన లేడీస్కి వర్క్ అనేది బాగుంటుంది, అందరితో పాటు కలిసి పనిచేసినట్టు ఉంటుంది. మంత్రి గారిని మేము ఇదే కోరుకుంటున్నాము. ఆడవాళ్ళందరికీ కుట్టు శిక్షణ ఫ్యాక్టరీ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మా ట్రైనింగ్ టీచర్లు కూడా బాగా నేర్పించినారు. ఇలాగే కొనసాగాలి, ఇంకో బ్యాచ్ కూడా కొనసాగాలని కోరుకుంటున్నాము.
మాకొద్దమ్మా, నువ్వు పెట్టుకో.